ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు పరచడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పవచ్చని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి టి కామేశ్వరి విమర్శించారు. శనివారం ఉదయం ఆమె మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఫ్రీ బస్ అన్ని చెప్పి ఇప్పుడు కుంటి సాకులు చెబుతున్నారని, అదేవిధంగా మద్యం, ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నా పట్టిపట్టినట్టు వ్యవహరిస్తున్నారని, మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, ప్రతి వీధిలోనూ వైన్ షాప్ ఉండడం వలన మహిళలకు రక్షణ కరువైందని ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
శాపంగా భావించాలి. ఎందుకంటే మద్యం పాలసీ మీద వీధికి వీధికి కూడా చిన్న చిన్న సందుల్లో కూడా ఈ మద్యం షాపులు పెట్టి మహిళలకి భయాందోళనకు గురి చేసే విధంగా ఈ టీడీపీ ప్రభుత్వం మద్యం పాలసీని తీసుకుని వచ్చింది. ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లోనైతే ఇటువంటి పరిస్థితి అయితే ఎప్పుడూ లేదు. అయితే ఎక్కడో తాగటం గాని మద్యం బార్లలో గట్టా తాగడం గాని ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రైవేటు ప్రదేశాల్లోని తాగుతున్నారు. స్కూలు, బడి లేదు గుడి అని కూడా చూడకుండా ఈ మద్యం షాపులకు పర్మిషన్లు ఇచ్చేసి ప్రజల్ని, మహిళల్ని ముఖ్యంగా ఆందోళనకు గురి చేసేటటువంటిగా తయారు చేసి తయారైంది ఈ ప్రభుత్వం. అసలు మద్యం పాలసీని ఈ విధంగా చేసి ఆదాయాన్ని పెంచుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు, కానీ ఇది మహిళల పాలిట ఒక శాపంగా భావిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు తాగేసి ఆడవాళ్ళని ఇప్పటికే ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి తాగేసి, కానీ ఈ విధంగా మద్యం దుకాణాలకి పర్మి ఐదు లక్షలకే పర్మి షాపులు పెట్టుకోండి అని చెప్పేసి పర్మిషన్లు ఇవ్వటం కానీ, అలాగే వీధి ఈ చివర ఆ చివర అని చూడకుండా ఇంటింటికి ఒక మద్యం షాప్ కూడా పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈ చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్లు ఇస్తున్నారు. వీరంతా తాగి మహిళల మీద ఎక్కడ అత్యాచారాలు పాల్పడతారో, పిల్లల మీద ఎక్కడ అత్యాచారాలు పాల్పడతారో అని మహిళలైతే చాలా మంది భయాందోళనతోని బాధపడేటువంటి పరిస్థితి వచ్చింది. అసలు ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటేసామా, ఎందుకు ఈ ప్రభుత్వాన్ని గెలిపించామా, మనం గెలిపించిన ప్రభుత్వమే మన పాలిట శాపంగా మారిందని మహిళలు మేమందరూ కూడా తీవ్రంగా బాధపడుతున్నాం. బస్ అంటే ఇంతకు ముందు మీరు ఎలక్షన్ లో ఏం చెప్పారు? ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రంలో ప్రయాణించవచ్చు, ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్సు అంటే అర్థం ఏంటి? అన్ని బస్సులకి ఫ్రీ వర్తించాలి. కానీ మీరు ఇప్పుడు దాని మీద కూడా ఒక కొరి తీసుకొచ్చారు, Palle Velugu, ultra Palle Velugu, super luxury అన్నారు. ఎంతో మంది మహిళలు రాష్ట్రంలోని ఎప్పుడు ఎప్పుడు ఈ ఫ్రీ బస్సు స్టార్ట్ అవుతుందా, మనం ఎప్పుడు ఆ బస్సు ఎక్కి రాష్ట్రం అంతా తిరుగుతామా అని చెప్పేసి ఎంతో మంది మహిళలు ఎదురు చూశారు. వాళ్ళు కూడా మీరు ఫ్రీ బస్ అన్నారని చెప్పేసి మీ కోటేసి గెలిపించారు. అటువంటి మీరు ఈ రోజు ఏం చేస్తున్నారు? ఫ్రీ బస్ అని చెప్పేసి ఈ విధంగా కొరీలు వేస్తున్నారు. సపోజ్ ఇప్పుడు విశాఖపట్నం తీసుకున్నాం అనుకో, విశాఖపట్నం నుంచి అల్ల పల్లె వెలుగు కానీ అల్ట్రా డీలర్స్ కానీ ఇవేవి కూడా దూర ప్రాంతాలకు పోయేటువంటి దాఖలాలు లేవు. అక్కడ వెన్నెల ఇంద్ర ఇవి ఉన్నాయి. వాటికి కూడా మీరు ఫ్రీ బస్ వర్తింపజేయాలి మీరు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీకైతే. కానీ మీరు ఇప్పుడు అది కుదరదు అంటున్నా. ఈ విధంగా మహిళలకు ఫ్రీ బస్ అని మరొకసారి మోసం చేసేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇది సూపర్ సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ లో ఎప్పటికీ ఆడబిడ్డలు ఇది అన్నారు, దాన్ని చేతులు ఎత్తేశారు చేయలేమని చెప్పేసి. తల్లికి వందనం అన్నారు, అది మహిళలకి చాలా మందికి వేయలేదు. ఒకే ఇంట్లో ఇద్దరికి వేశారు, అది కూడా ఎనిమిది వేలు ఒకరికి, తొమ్మిది వేలు ఒకరికి అలాగ వేశారు. కానీ ఎవరికి కూడా మీరు పదమూడు వేలు వేసినటువంటి దాఖలాలు లేవు. కానీ మీ ప్రభుత్వం అడుగు అడుగున మహిళలు ఓట్లు వేయించుకుని మహిళలకు శాపంగా మారింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే.